హాయ్ అండి, welcome to Siri Telugu channel. ఇది వచ్చేసి బంగాళదుంప కోడిగుడ్డు పులుసు అండి. నిన్న తీసిన వ్లాగ్ అండి. ముందుగా అయితే కోడిగుడ్లను వేయించుకు తీసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకుని కోడిగుడ్లు వేయించి తీసుకు పక్కన పెట్టేసుకోవాలండి. ఆ నూనెలోనే కొద్దిగా మెంతులు, జీలకర్ర అయితే వేసుకుని వేయించుకోవాలి. ఆ పైన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కాసేపు ఒక 10 నిమిషాలు ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత ఉడికించిన బంగాళదుంప ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే ముందుగా బంగాళదుంపలు ఉడికించేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, సాల్ట్, పసుపు అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కాసేపు వేగిన తర్వాత దానిపైన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకోవాలి. అది కూడా కాసేపు వేగిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసుకోవాలండి. చింతపండు పులుసు వేసిన క్లిప్ నాకు ఎక్కడో మిస్ అయింది, కనిపించలేదు. ఓకే అండి, ఇంతే. Thank you.